Prajaswamyam public talk news కి స్వాగతం. విజయనగరం పట్టణంలోని ట్యాంక్ బండ్ రోడ్లో అజంతా పార్క్ నందు విద్యార్థులతో ముఖాముఖి ప్రజాస్వామ్యం పబ్లిక్ టాక్ న్యూస్ ఛానల్ ప్రజాభిప్రాయ సేకరణ.
సార్ చెప్పండి, మీది ఏ నియోజకవర్గం?
మాది చీపురుపల్లి నియోజకవర్గం.
చిరుపల్లి నియోజకవర్గం ఈసారి ఏ పార్టీ అధికారంలోకి వస్తే మీకు మంచి జరుగుతుంది అనుకుంటున్నారు?
మేమైతే టీడీపీ వస్తే కుర్రోళ్ళందరికీ కూడా న్యాయంగా ఉద్యోగాలు కూడా వస్తూ ఉన్నాయి. మేము టీడీపీ మరీ మరీ రావాలని కోరుకుంటున్నాం.
ఈ ప్రభుత్వం పాలన మీకు నచ్చలేదంటారా?
మాకైతే అసలు నచ్చలేదు. ఎందుకంటే స్టూడెంట్ ఎడ్యుకేషన్ పరంగానే, ఒక ఏ ఎడ్యుకేషన్ పరంగానే ఏ విధంగా చూసినా కూడా మాకు ఈ పాలన అనేది నచ్చలేదు అన్నమాట.
ఉమ్. ఉమ్.
మాకు సరైన నాయకుడు కావాలని మేము మరీ మరీ కోరుకుంటున్నాం. మాకు టీడీపీ వస్తే కొంచెం న్యాయం ఎంత కొంత జరుగుతుంది, సక్రమంగా విద్య ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే విద్యా సంస్థలన్నీ మంచిగా జరుగుతాయని మనం మరీ మరీ కోరుకుంటున్నాం.
ఉమ్. అన్నా చెప్పండి, మీది ఏ నియోజకవర్గం?
చీపురుపల్లి నియోజకవర్గం, విజయనగరం జిల్లా, మెరకముడిదాం మండలం మాది.
ఓకే, ఈసారి ఎలక్షన్స్లో ఏ పార్టీ అధికారంలోకి వస్తే మీకు మంచి జరుగుతుంది అనుకుంటున్నారు?
నేనైతే టీడీపీ వస్తే బాగుంటుందని అనుకుంటున్నాను.
ఎందుకు?
ఎందుకంటే అభివృద్ధి జరుగుతుంది ఫస్ట్ ఆఫ్ ఆల్. రెండోది ఏంటంటే విద్య వైద్యం అనేది ఎప్పుడూ ఉచితంగా ఉండాలి ఫస్ట్ ఆఫ్ ఆల్. సంక్షేమ పథకాలు అనేవి తక్కువగా ఉండాలి. వైసీపీ మీద తక్కువగానే ఉంటుంది సంక్షేమ పథకాల పరంగా. వైసీపీ ఏంటంటే ఓన్లీ సంక్షేమ పథకాలు మాత్రమే ఉంటుంది వైసీపీ, కానీ డెవలప్మెంట్ అనేది తక్కువగా ఉంటుంది. పోలవరం ప్రాజెక్టు నిర్మిస్తానన్నారు, పోలవరం ప్రాజెక్టు చూపించలేకపోయారు. 2017 2020లో కట్టేస్తానన్నారు, అది కట్టలేకపోయారు. 2021లో అన్నారు, 21లో అవ్వలేదు. 2022 అన్నారు, 22 అవ్వలేదు. పోలవరం ప్రాజెక్ట్ లేదు. 2024 ఎలా అతను ఇప్పుడు ఉన్న మేనిఫెస్టో ఏటేసారంటే పోలవరం ప్రాజెక్టు 2029కి ఎలా కంప్లీట్ చేసేస్తాం అంటున్నారు, 2029కి కంప్లీట్ చేస్తానంటున్నారు. ఎలా అవుతుందండి ఇలాగైతే? ఎలా నమ్మాలి మనుషుల్ని? ఇక్కడ భోగాపురం ఎయిర్పోర్ట్ అది కంప్లీట్ అవ్వలేదు. ఇక్కడ ఏది డెవలప్మెంట్ అనేది ఏంటి లేదు. Rowdyism main, first of all rowdyism బాగా చాలా ఎక్కువగా ఉంది. రౌడీజం చాలా చాలా ఎక్కువ. రౌడీజం అంటే సామాన్యుడు బతకలేడు, రౌడీజం అంత దీనికి ఉంది. రెండోది ఏంటంటే అయినా బూతులతో ఉండకూడదు. అసెంబ్లీ అంటే ప్రజాస్వామ్యం అంటే ఇప్పుడు ప్రజలకి అందరికీ సమానంగా ఉండాలి. అసెంబ్లీ ఎప్పుడు బూతులతో మాట్లాడితే చిన్నపిల్లలు ఉంటారు, వాళ్ళు అదే నేర్చుకుంటారు, ఆ బూతులు నేర్చుకుంటారు. దానికి తగ్గట్టుగా ప్రతి ఒక్కరూ, ప్రతి ఎమ్మెల్యేని ఎన్నుకున్న ప్రతి మనుషులు అందరూ చాలా జాగ్రత్తగా నీట్గా అందరికీ ఓటు వేయాలని కోరుకుంటున్నాను. బూతులు తిట్టే వ్యక్తులకి ఎప్పుడు ఓటు వేయొద్దు, చాలా జాగ్రత్తగా ఆలోచించండి. రాజకీయ నాయకులు అంటే బూతులు తిడతారు కొంతమంది, అంటే ఏ నాయకుడైనా కానీ అంటే ఎప్పుడైతే ఒక మనిషి నిక్కచ్చిగా నీట్గా మాట్లాడతారో అటువంటి వ్యక్తులకు ఓటు వేయాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఈసారి ఏ ప్రభుత్వం అధికారంలోకి వస్తే మీకు మంచి జరుగుతుంది అనుకుంటున్నారు?
మళ్ళీ జగనే రావాలి.
ఎందుకని?
చాలా పథకాలు తెచ్చాడు కాబట్టి, మళ్ళీ అవే తెస్తాడు కాబట్టి. టీడీపీ అనుకో కాపీ చేస్తుంది అనిపిస్తుంది నాకు. సేమ్ రేవంత్ రెడ్డి కూడా తెలంగాణలో బస్సు పెట్టాడు, మళ్ళీ ఇక్కడ బస్సు పెట్టడం ఎందుకు, వేరే పెట్టచ్చు కదా. 3 సిలిండర్లు ఇచ్చేస్తారు, సంవత్సరం అంతా సరిపోద్ది ఏంటి? నాకు 3 నెలలు వస్తాయి కదా ఇవి.
ఓకే. అమ్మ మీరు చెప్పండి.
నా ఒపీనియన్ అయ్యా, ఈ జగన్ ఫ్యాన్ కాబట్టి.
అమ్మ మీరు చెప్పండి, మీ రాష్ట్రంలో ఏ ప్రభుత్వం అధికారంలో వస్తే బాగుంటుంది అనుకుంటున్నారు?
నేను టీడీపీ అనుకుంటున్నాను.
ఎందుకని?
జాబ్స్ ఎక్కువ తెస్తారని.
ఓకే. అమ్మ మీరు చెప్పండి.
అది కూటమి ప్రభుత్వం వస్తే బాగుంటుందని నేను
ఓకే, thank you. మీరు చెప్పండి అమ్మ.
టీడీపీ వస్తుందని బాగుంటుందని.
ఎందుకని టీడీపీ అంటున్నారు?
ఫ్యూచర్ జనరేషన్ బాగుంటుందని. 20 lakhs jobs, 20 lakhs jobs వస్తాయేమో అని మా నమ్మకం అంతే.
ఓకే అన్న క్లోజ్ చేసి. అన్న చెప్పండి, ఈసారి రాష్ట్రంలో ఏ ప్రభుత్వం అధికారంలోకి వస్తే మీకు మంచి జరుగుతుంది అనుకుంటున్నారు?
అందరికీ తెలిసిందే కదన్న, టీడీపీ వస్తే బాగుంటుంది. ఎందుకంటే ఇప్పుడు ప్రజెంట్ నిరుద్యోగ వృద్ధి ఇవన్నీ చూస్తున్నాం, ఉద్యోగాలు ఏం లేవు. జాబ్ క్యాలెండర్ ఇస్తానన్నాడు, ఏమి ఇవ్వలేదు. డిగ్రీ వాళ్ళకి స్కాలర్ వేస్తానన్నాడు, ఒక్కొక్క విడతగా అన్నీ క్యాన్సిల్ చేసేసాడు. చాలామందికి పెన్షన్స్ కూడా రావట్లేదు అని చెప్పేసి ముసలోళ్ళకి వీళ్ళకి ఓన్లీ యాడ్స్ ఒకటే కనిపిస్తున్నాయి. జగన్మోహన్ రెడ్డి వెళ్ళి ఏం లేదు. నాకు తెలిసి టీడీపీ పక్కా వస్తుంది అన్న, టీడీపీ రావాలి. ఇప్పుడు మన జనరేషన్ మన క్యాపిటల్ కూడా లేదు. ఏంటుంది క్యాపిటల్, ఏం చెప్పుకుంటాం? 3 క్యాపిటల్, ఆడికి అక్కడక్కడ ఆస్తులు ఉంటే అవి చెప్పుకోవాలా ఏంటి? అదైనా జరుగుతుంది ప్రజెంట్. రౌడీ రాజకీయం అని గంజా ఈజీగా అమ్ముతున్నారు ప్రతి చోట. గంజా ఈజీ దొరుకుతుంది. ఒకప్పుడు గంజా అంటే భయపడేవారు, ఇప్పుడు రోడ్డు మీద కొట్టేసి బోల్డ్ యాక్సిడెంట్స్ విజయనగరమే మనం చూడొచ్చు, చాలా జరుగుతున్నాయి. టీడీపీ వస్తే బాగుంటుంది, ఫ్యూచర్ కూడా బాగుంటుంది. అది.
చెప్పండి, రాష్ట్రంలో ఇప్పుడు ఏ ప్రభుత్వం అధికారంలోకి వస్తే రాష్ట్రానికి మంచి జరుగుతుంది అనుకుంటున్నారు?
సహజంగా ఏ ప్రభుత్వం వచ్చినా కానీ విధి విధానాలు ఎక్కడ మారు, ఉన్న విధానాలనే కంటిన్యూ చేస్తారు. అయితే ఇప్పుడు ఈ వైఎస్ఆర్సీపీ పార్టీ వచ్చిన తర్వాత కని విని ఎరిగిన రీతిలో ప్రజలకి అంటే ఎడ్యుకేషన్ పర్పస్లో చాలా వరకు మంచి జరిగిందని చెప్పొచ్చు. అయితే ఈ మిగతా పార్టీ చాలా వచ్చింది. ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చింది, ఏం చేస్తుందో మనందరికీ తెలుసు. ఇంచుమించు వాళ్ళు చేసిన పరిపాలనలో వాళ్ళ వంశపారపర్యంగా వ్యవహరిస్తూ మొత్తానికి దేశాన్ని ఇబ్బంది పెట్టారు. వాళ్ళు దేశాన్ని ఇబ్బంది పాలు చేశారు. అయితే ఏమవుతుందంటే ఇప్పుడు కేంద్రంలో బీజేపీ గవర్నమెంట్ ఉంది. చక్కగా గవర్నమెంట్ ఉండటం వల్ల ఏమవుతుందంటే దేశ విదేశాల్లో ఉన్న అప్పులన్నీ కూడా వాళ్ళు మోడీ గారు జాగ్రత్తగా అన్ని క్లియర్ చేసి పెట్టారు. అయితే ఏమవుతుందంటే అదంతా కూడా అంటే మనధనమే కాదన్ను, కానీ ఏంటంటే సామాన్య మానవుల మీద ఒత్తిడి కలుగ చేయకుండా ఆయన ఏం చేస్తారంటే పెట్రోల్ మీద సుంకం అయితేనేమి, ఇక్కడ ఏంటంటే మిడిల్ క్లాస్ వాళ్ళందరూ కూడా ఈ వెహికల్స్ ఉపయోగిస్తుంటారు కాబట్టి తద్వారా వచ్చిన అమౌంట్స్ తోటి ఆయన మన దేశాల్లో విదేశాల్లో ఉన్న అప్పులన్నీ ఆయన తీర్చారు. అంటే దాన్ని మనం అప్రిషియేట్ చేయొచ్చు. అంటే కేంద్రంలో ఎప్పుడు కూడా బీజేపీ గవర్నమెంట్ రావడం చాలా మంచిది. ఇక్కడ స్టేట్ అంటారా, వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ చేశారు, నవరత్నాలని పెట్టారు. ఇప్పుడు ఏ గవర్నమెంట్ అయినా వస్తుంది, చాలా విషయాల్లో వ్యవహరిస్తారు. అయితే కొన్ని ఇబ్బందులు కూడా తప్పు. అంటే అది కార్యకర్తల వల్ల అవ్వచ్చు, లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారికి అవతల వాళ్ళు ఇస్తున్నటువంటి ఒక రాంగ్ గైడెన్స్ వల్ల కొన్ని కొన్ని ఇబ్బందులు ఉంటాయి. అది ఏ ప్రభుత్వం అయినా చేస్తుంది. అయితే ఏంటంటే వీళ్ళు కూడా ఒకటి రెండు విషయాల్లో కొంచెం ప్రజలకి ఇబ్బందికరంగానే చేస్తారు. కానీ వీళ్ళు చేసిన దాంట్లో మంచి కూడా తీసుకోవాలి కదా. మరి ఆ మంచి విషయానికి వచ్చేటప్పటికి మరి చాలా రంగాల్లో ఆయన మంచి చేస్తారని చెప్పాలి. ఒకసారి ఒక అవకాశం ఇచ్చేసి అక్కడితో వదిలిపెట్టేస్తే అది పూర్తిగా సంపూర్ణంగా మేలు చేయడానికి ఎవరికి ఆస్కారం ఉండదు. ఎందుకంటే మన యొక్క పరిస్థితి ఏంటనేది ప్రజలకంత మీ అందరికీ తెలుసున్న విషయమే. కాబట్టి జాగ్రత్తగా ఆలోచించుకుని ఓటేయడం మంచిది. దట్ ఏంటంటే ఈ గవర్నమెంట్కి ఒకసారి అవకాశం ఇస్తే బాగుంటుంది. చాలా వరకు పథకాలు చాలా వరకు ఇంప్లిమెంటేషన్ చేశారు కొంతవరకు. అవి అసంపూర్ణంగా ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు వచ్చారు, గతంలో ఆయన చేసినవన్నీ అసంపూర్తిగా అయిపోయినాయి. అవి కంటిన్యూటీ అవ్వలేదు, కంటిన్యూ అవ్వలేదు. కానీ ప్రజాధనం వేస్ట్. Okay, thank you.
Okay sir, thank you. బాబా ఎక్కడ సార్, ఏ జిల్లా సార్ మీది?
సో మీరేం టీచరా?
ఈస్ట్ గోదావరి అండి. ఏ ఊరండి? కాకినాడ.
కాకినాడ.
కాకినాడ జిల్లా. పెడతాం బాగా చుట్టూ అలా చుట్టూ మామూలు చుట్టూ.